మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. కాకినాడలో పర్యాటకం అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవాలి. అందులో ప్రధానంగా శిల్పారామం. ఇంతకు ముందు శిల్పారామం వచ్చామంటే జస్ట్ ఒక పార్క్ లాగో లేదంటే ఫోటోషూట్స్ కోసమో ఉపయోగపడుతూ కనిపించేది. ఎక్కువగా ఇందులో ఫోటోషూట్స్ మాత్రమే కనిపించేవి. మనము శిల్పారామంలో లోపలికి వచ్చిన తర్వాత మనకి జస్ట్ లెఫ్ట్ సైడ్ క్యాఫ్టేరియా ఉంటుంది. తర్వాత దానికి ఆపోజిట్ లోని మనకి పిల్లల ఆడుకోవడానికి అనేది పార్క్ అనేది ఏర్పాటు చేశారు. సో పిల్లలకి ఆట విడుపు కోసం ఇవి మాత్రమే ఉంటాయి ఇక్కడ. అండ్ ఫోటో షూట్స్ అనేవి రెగ్యులర్ గా జరుగుతూనే ఉంటాయి. వాటికి సపరేట్ ఛార్జెస్ కూడా ఉంటాయి. మనకి బయటే ఒక బోర్డు అనేది ఉంటుంది. పిల్లలకి టికెట్ ఎంత, పెద్దలకి టికెట్ ఎంత, అలాగే ఫోటో షూట్స్ కి కెమెరాస్ అవి అలౌ చేయడానికి లోపలికి రావడానికి ఎంత అనే ఛార్జ్ షీట్ అయితే అక్కడ ఉంటుంది. అండ్ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఫోటో షూట్ కోసం ఉపయోగించే కొన్ని రకాల వస్తువులు కూడా మనకి ఇక్కడ కొన్ని స్టాల్స్ లో కనిపిస్తూ ఉంటాయి. కామన్ గా శిల్పారామం అంటే రకరకాల ఉత్పత్తులతో, చేనేత ఉత్పత్తులు కానివ్వండి, ఎక్కువగా హ్యాండీక్రాఫ్ట్ ప్రోడక్ట్స్ అన్ని కూడా శిల్పారామంలో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కానీ కాకినాడకు వచ్చేసరికి శిల్పారామం పెద్దగా అభివృద్ధి చెందలేదనే చెప్పుకోవాలి ఇప్పటి వరకు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత పర్యాటకం పెరుగుతుందనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇప్పుడు శిల్పారామం అనేది పూర్తిగా మారుతున్న పరిస్థితి. పిల్లలు ఆడుకోవడానికే కాదు, ఇప్పటి వరకు పార్క్ గా ఉపయోగపడిన ఈ శిల్పారామం ఇప్పుడు వాటర్ పార్క్ కూడా నెలవు కానుంది. ఎందుకంటే ఈ లోపల వాటర్ పార్క్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మనం వాటర్ పార్క్స్ కి వాటర్ గేమ్స్ కోసం వెళ్ళాలి అంటే అటు విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, లేదంటే వైజాగ్ కానీ ఇలాంటి సిటీస్ కి వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది ఇప్పటి వరకు. సో అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా ప్రభుత్వం మారిన తర్వాత శిల్పారామం అభివృద్ధి చెందుతుంది. శిల్పారామంలో ఈ వాటర్ గేమ్స్ అనేవి ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలకి అలాగే పెద్దలకి కూడా ఈ వాటర్ గేమ్స్ ఉంటాయి. దీని టికెట్ ఛార్జెస్ కూడా ఎంత ఉంటాయి, అసలు ఎక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, లోపల ఎన్ని రోజులు పడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం రండి. సో శిల్పారామంలో ఇప్పటి వరకు కూడా ఫోటో షూట్స్ కోసం యూజ్ చేసుకునే వాళ్ళని చాలా మందిని చూసాం మనము. ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ గ్రీనరీ ఉండడంతో చాలా మంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని ఇలాంటి షూట్స్ కోసం ఈ శిల్పారామంని యూజ్ చేసుకునేవారు. అయితే మనం ఇప్పుడు చూసుకోవచ్చు, పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతోంది. అందులో ప్రధానంగా శిల్పారామం అని చెప్పుకోవాలి. ఇక్కడ మనకి న్యాచురల్ గా దొరికే వాటిని మాత్రమే యూజ్ చేసి ఇలాంటి సెటప్స్ ను కూడా మొత్తం పార్క్ అంతా కూడా ఇలాంటి వాటిని అరేంజ్ చేస్తున్నారు అనమాట ఫోటో షూట్ కోసం. సో ఇదే కాదండి, లోపల ఇంకా హట్ కానివ్వండి, లేదంటే రకరకాల అంటే ఉయ్యాల సెటప్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఫోటో షూట్స్ కోసం అరేంజ్ చేశారు. అవి కూడా మనం ఒకసారి చూసి వచ్చేద్దాం రండి.
Shilparamam ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చావా నువ్వు?
వచ్చా.
చాలా సార్లు. ఎలా ఉంటది శిల్పారామం?
ముందు అనిపించేది ఇక్కడ ఏం లేదు, ఎందుకు జస్ట్ గ్రీనరీ తప్ప పిల్లలకనే వాళ్ళకి ఆడుకోవడానికి లేదనిపించేది. ఇప్పుడైతే వాటర్ పార్క్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, ఇంకా ఖచ్చితంగా రావచ్చు అని అయితే ఇది కంప్లీట్ అయిన తర్వాత ఎక్కువ సార్లు రావచ్చు అని అయితే అనిపిస్తుంది. మాకు వాటర్ పార్క్స్ అంటే చాలా ఇష్టం. ఇంతకు ముందు విజయవాడ, హాయిలాండ్, వండర్లా, హైదరాబాద్ వెళ్ళాం. కానీ ఇప్పుడు కాకినాడలోనే ఇంత పెద్ద వాటర్ పార్క్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రావచ్చు అని అయితే అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటివి ఇంకెక్కడ కన్స్ట్రక్ట్ చేయలేదు కదా, సో కాకినాడలో ఇదే ఫస్ట్ టైం ఇక్కడే స్టార్ట్ చేస్తున్నారు కదా, సో హ్యాపీ ఫీల్ అవుతున్నారా? ఓకే, ఇంతకు ముందు ఎప్పుడైనా శిల్పారామం వచ్చావా?
వచ్చాను.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఓన్లీ ఫోటోషూట్ కి గ్రీనరీకి మాత్రమే. ఇప్పుడు వాటర్ పార్క్ వచ్చింది, కంటిన్యూస్ గా రావాలని ఉంది. నాకు చాలా ఇష్టం వాటర్ పార్క్. నాకు స్విమ్మింగ్ వచ్చు.
స్విమ్మింగ్ వచ్చా? ఓకే, ఇంతకు ముందు ఎక్కడైనా ఏ ప్లేసెస్ లో అయినా విజిట్ చేసావా ఇలాంటి వాటర్ పార్క్స్ ని?
వచ్చు. చేశాను, కానీ దానంత థ్రిల్ దాని మీద మోర్గా వస్తదని, ఎక్కువగా వస్తది థ్రిల్ అని నేను అనుకుంటున్నా.
ఓకే, ఇక్కడ వాటి మీద మోర్ థ్రిల్ ఉండేలాగా దీన్ని పెడుతున్నారు ఇక్కడ.
అవును.
నువ్వు హ్యాపీ ఫీల్ అవుతున్నావు అయితే?
చాలా happy feel.
Okay sir, water park ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, అసలు ఇది ఇంకా మనకి అందుబాటులోకి రావాలంటే ఎన్నాళ్ళు పడుతుంది? అలాగే ఎలాంటి సర్వీసెస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు మీరు?
ఒక 2-3 మంత్స్ పడుతుందండి. 99% దసరాకి ఓపెన్ చేస్తాము.
దసరాకి. ఓకే
ఇందులో ఏంటంటే sliders, kids play station plus rain dance.
okay,
Main attraction rain dance అండి.
rain dance.
మేము ఆల్రెడీ వైజాగ్లో రన్ చేస్తాము, జానూస్ the water park అని, సేమ్ శిల్పారామంలోనే.
Okay
శిల్పారామం రన్ చేస్తాం. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తాను.
okay
ఈ ఇయర్ వచ్చి ఓన్లీ 3 మంత్స్ సమ్మర్కి 30,000 ఫుట్ఫాల్స్ వచ్చినాయి ఓన్లీ సమ్మర్కి.
ఓకే
సో దీనిలో కూడా మన కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మనకి అవకాశం ఇవ్వడం జరిగింది.
okay.
Continuation బాగా చేస్తాను. కాకినాడ ప్రజలకి బెస్ట్ ఎంజాయ్మెంట్ ప్లేస్ అవుతుందని అనుకుంటాను.
యాక్చువల్లీ ఇప్పటి వరకు వాటర్ పార్క్స్ అనేవి కాకినాడ సరౌండింగ్స్లో ఎక్కడా లేవు. అండ్ వెళ్ళాలనుకుంటే మినిమం రాజమండ్రి వరకన్నా వెళ్ళాల్సి వచ్చేది. సో ఇప్పుడు మంచి ప్లేస్ అవుతుంది చాలా మంది విజిట్ చేయడానికి. అండ్ ఫుడ్, మీరు కిడ్స్ పార్క్ అన్నారు కదా, అది కూడా ఇక్కడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారా?
ఇందులో కిడ్స్ పూల్ సపరేట్ అండి.
కిడ్స్ది సపరేట్గా ఉంటుంది.
కిడ్స్ ఇది యాక్చువల్గా బోత్ అండి, కిడ్స్ అండ్ అడల్ట్స్కి.
Okay
ఇది depth also 2.5 feet only.
okay
Adult pool అనేది ఇక్కడ ఉండదు, ఎందుకంటే only for entertainment, for swimming purpose కాదు.
okay,
మేము ఈ టికెట్ కూడా ఏంటంటే వైజాగ్లో 300 రూపీసు, అడల్ట్స్కి 350 ఇస్తాను. అది unlimited.
unlimited. Okay
Morning 10 o'clock వచ్చి 8 o'clock వరకు ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే,
యాక్చువల్గా ఏదైనా పూల్కి వెళ్తే 2 hours 1 hour 200 అలా ఛార్జ్ చేస్తాం.
అవును.
అలా కాదు, ఇది గవర్నమెంట్ పార్క్ కాబట్టి సో ఎకనామీ రేట్స్లోనే ఇస్తాం.
ఓకే అండి, Thank you అండి.
Thank you.
సో చూసారు కదా, మొత్తానికి వాటర్ పార్క్ అనేది ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అయితే కిడ్స్ కూడా సపరేట్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
దీనిలో వచ్చేసి మనకి ఇప్పటి వరకు కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళాల్సి వచ్చేది కదా. సో అలా కాకుండా మనకి శిల్పారామంలోనే ఈ వాటర్ గేమ్స్, వాటర్ పార్క్స్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అయితే చాలా మంది ఇప్పటి వరకు కూడా సుదూర ప్రాంతాలకి వీటి కోసం వెళ్తూ ఉండేవారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఆట విడుపుగా మారడానికైతే అవకాశం పూర్తిగా ఉంది. అండ్ మనం చూసుకోవచ్చు ఎంత బాగా దీన్ని రెడీ చేస్తున్నారు అనేది. ఇంకొక 2 నెలల్లో పూర్తి స్థాయిలో ఇది ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ హసన్తో అనుశ్రీ, SumanTV, Kakinada.